హాయ్ అండి, welcome back to our channel Sri Lucky's happy world. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2025 జనవరి నెలలోని ముఖ్యమైన రోజులు మరియు పండుగల గురించి అయితే తెలుసుకుందాము. ముక్కోటి ఏకాదశి 9 లేదా 10న, భోగి, సంక్రాంతి, కనుమ, చొల్లంగి అమావాస్య తేదీలు, ఏకాదశి జాగరణ, ఇవన్నీ కొన్ని డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో తెలియజేశాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు అన్ని డీటెయిల్స్ అర్థమవుతాయండి. ముక్కోటి ఏకాదశి ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్పాను. 2025 జనవరి నెలలోని ముఖ్యమైన రోజుల్లో ముందుగా వచ్చేసి ఈ పైనున్న డేట్లన్నీ కూడా శుభకార్యాలకి, అంటే గృహప్రవేశం, అద్దె ఇల్లు మారటం, శ్రీమంతం, అన్నప్రాసన, భూ రిజిస్ట్రేషన్ పనులు, కొత్త వాహనాలు కొనుగోలు, ఇలాంటి అన్నింటికి కూడా ఈ పైనున్న తేదీలన్నీ చాలా బాగున్నాయండి. ఈ సమయాల్లో అయితే మీరు ఇవన్నీ చేసుకోవచ్చు. అలానే నెక్స్ట్ వచ్చేసి 10వ తారీఖు శుక్రవారం మతత్రయ ఏకాదశి ఈరోజు. 13వ తారీఖు సోమవారం భోగి అండి. అలానే పౌర్ణమి, ఆరుద్ర నక్షత్రం పౌర్ణమి సోమవారం కలిసి వచ్చిందండి. ఈ రోజుని శివముక్కోటి పండుగగా జరుపుకుంటారు. శివారాధన చేసుకొని శివ పూజ అనేది చేసుకుంటారు ఈరోజు. 14వ తారీఖు మంగళవారం makara Sankranti అండి. ఈరోజు మనం కొత్త బట్టలు ధరించి పెద్దలకైతే బట్టలు అనేవి పెట్టుకుంటాము. ఆ పెద్దలకి బట్టలు పెట్టుకునే సమయం కూడా ఉంటుంది. ఆ సమయం వచ్చేసి ఉదయం 11:30 నుంచి మధ్యాహ్నం 2:30 లోపు అయితే పెద్దలకి బట్టలు అనేవి పెట్టుకోవాలి ఈ టైమింగ్స్లోని. 15వ తారీఖు బుధవారం కనుమ పండుగ అండి. ఈరోజు ప్రవల తీర్థం కూడా ఉంటుంది. 16వ తారీఖు గురువారం ముక్కనుమ. ఈరోజు వివిధ రకాలైన దేవుడు బొమ్మలని అందంగా అలంకరణ చేసి ఈరోజు బొమ్మల కొలువు అనేది జరుపుకుంటారు. 17వ తారీఖు శుక్రవారం సంకటహార చతుర్దశి. 18వ తారీఖు శనివారం పంచమి తిథి, ఈరోజు కూడా మంచిదేనండి. 25వ తారీఖు శనివారం మతత్రయ ఏకాదశి. 26వ తారీఖు ఆదివారం గణతంత్ర దినోత్సవం అంటే రిపబ్లిక్ డే. 28వ తారీఖు మంగళవారం మాస శివరాత్రి ఈరోజు. 29వ తారీఖు బుధవారం మౌని అమావాస్య లేదా chollangi amavasya అంటారు. ఈరోజు వైద్య వీర రాఘవ స్వామిని పూజించుకుంటారు. దీర్ఘకాలిక వ్యాధులు కానీ అనారోగ్యాలతో మంచాన పడి ఉన్న వాళ్ళకి కానీ ఈ పూజా విధానం అనేది నేను ఆల్రెడీ చేశానండి, మన ఛానల్లో ఉంటుంది, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అయితే చెక్ చేయండి. 30వ తారీఖు గురువారం రోజు నుంచి మాఘమాసం అనేది ప్రారంభమవుతుంది. ముక్కోటి ఏకాదశి మనకి 9వ తారీఖు గురువారం 11:55 మొదలయ్యి శుక్రవారం ఉదయం 9:45 వరకు ఉంటుంది, అంటే ఏకాదశి అన్నమాట.
ఈ ఏకాదశి తిథి అనేది మనం ఉదయం రోజు తిథిని పరిగణలోకి తీసుకుంటాము, సూర్యోదయంతో ఉన్నది కాబట్టి 10వ తారీఖు శుక్రవారం ముక్కోటి ఏకాదశిగా జరుపుకుంటాము. ఈ ముక్కోటి ఏకాదశికి ఉత్తర ద్వార దర్శనం అనేది శుక్రవారం తెల్లవారుజామున 3 గంటల నుంచి స్వామివారి దర్శనం వైకుంఠ ద్వారాలు తెరుస్తారండి. ఈ రోజు అనేది దర్శనం చేసుకోవచ్చు. ఏకాదశి తిథి ఉన్నప్పుడు చేసుకుంటే ఇంకా మంచిది. తిరుపతిలో వైకుంఠ ద్వార దర్శనం శుక్రవారం నుంచి ఆదివారం వరకు అయితే ఉంటుందండి. 9:45 లోపు దర్శనం చేసుకుంటే చాలా మంచిది. ఈరోజు మొత్తం ఉంటుంది, ఎప్పుడైనా సరే కూడా చేసుకోవచ్చు. ముక్కోటి ఏకాదశి పూజా సమయాలు శుక్రవారం తెల్లవారుజామున 4:06 నుంచి 8:24 వరకు, 9:13 నుంచి 9:45 లోపు కూడా చేసుకోవచ్చు కుదరకపోతే. ముక్కోటి ఏకాదశి జాగరణ శుక్రవారం మొత్తం ఉపవాసం ఉండి శనివారం 7:52 ద్వాదశి గడియలు ముయ్యక ముందునే ఈ ఉపవాసం అనేది విరమించుకోవాలండి. నైట్ వచ్చేసి జాగరణ అనేది శుక్రవారం రోజు నైటే జాగరణ చేసుకోవాలి. ఇవన్నీ 2025 జనవరి ముఖ్యమైన రోజులు మరియు పండుగలు. ఈ విషయాలన్నీ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel Sri Lucky's Happy World. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you.